కర్నూలు నగరంలోని 23వ వార్డు శ్రీరామనగర్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా శ్రీరామనగర్లో వార్డు కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించింది. సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు మరియు వార్డు కమిటీ సభ్యులు ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకునగా సిపిఎం పార్టీ బృందానికి ప్రజలు శ్రీరామనగర్లో వీధి కుక్కల వలన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఏ సందుకు వెళ్లినా 10 నుంచి 15 కుక్కల వరకు ఉంటున్నాయి. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు బయటకు వెళ్లాలంటే భయపడుతున్నారు. పిల్లలు పెద్దలని తేడా లేకుండా కుక్కలు మీద పడి కొరకడం వలన గాయాల పాలై హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నారు. బైక్ మీద వెళ్లే వాళ్ళను కూడా కుక్కలు వెంబడించి కింద పడేసి కాళ్ళు చేతులు విరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇండ్ల ముందు బైకులు పెట్టుకుంటే రాత్రి వేళల్లో వీధి కుక్కలు బైక్ సీట్లను కొరికి పాడు చేస్తున్నాయి. కాళ్లపైన కప్పిన కవర్లను కుక్కలు మొత్తం చింపి నాశనం చేస్తున్నాయి. వీధి కుక్కలను పట్టుకు వెళ్ళండి అని స్థానిక కార్పొరేటర్కు, మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ప్రమాదాలు జరుగుతున్నాయని, పన్నుల భారం వేసే దానిపైన ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో లేదు. ప్రజలు ఇంటి పన్ను, కుళాయి పన్ను కట్టకపోతే ప్రజల ముక్కుపిండి వసూలు చేస్తారు. పన్ను లేటుగా కడితే 2 రూపాయలు వడ్డీతో వసూలు చేస్తారు. కానీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో శ్రద్ధ లేదు.
పెట్టది. పిల్లలు బయటకు రావాలంటే భయపడుతున్నారు. ఏం చెప్పాలో ఏమో. నేను ఇంటి 4-5 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, అయినా కానీ రావడం లేదు. తీసుకుపోతారు, తెస్తారు, ఇక్కడనే వదిలేస్తున్నారు. తీసుకుపోయిన వాళ్ళని అదొక రోజు బాగుంటుంది. ఇంకా పిల్లలు స్కూల్ పోవాలంటే పాపం ఒకరు కట్ట పట్టుకొని నిలబడాలి ఇంటి ముందర. అంగడి పంపించాలంటే పిల్లలు ఎప్పుడు పోవాలా?
ఏంటి?
ఇంకేం చేయాలని కుక్కలు ఒక్కరన్నా తీసుకుపోతారా, ఏం చేస్తారో ఏం లేదో ప్రజలకే తెలుసు, ఇంకా ఆయనకే తెలుసు. పైకి వచ్చినాము, ఇంకా రావడం లేదు. ఇంకా
ఎక్కడి?
ఈ సచివాలయం కాడ పోయి సరేలేమ్మా అని అంటారు, ఇంకా అంతే. ఇంకా.
23వ వార్డు శ్రీరామ్ నగర్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ప్రజా చైతన్య యాత్ర చేయడం జరుగుతుంది శ్రీరామ్ నగర్లో. అందులో భాగంగానే ఈరోజు శ్రీరామ్ నగర్లో ఇక్కడ కాలనీ ప్రజల్ని కలుసుకొని వారి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ శ్రీరామ్ నగర్లో ప్రధానంగా చాలా వీధుల్లో కుక్కల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. అయితే మనుషులు దారి వెంట వెళ్తున్నా కూడా వెంటబడి వాళ్ళని కొరుకుతున్నాయి. అట్లే ఇండ్ల ముందర వాళ్ళ బైకులు ఇండ్ల ముందు ఆఫ్ పెట్టుకుంటే రాత్రంతా వాళ్ళ సీట్లన్నీ కూడా, బైకుల సీట్లన్నీ కూడా కొరికేసి అంత చిందరవందరం చేస్తున్నాయి. అట్లే వాళ్ళ ఇంటి ముందు కార్లు పెట్టుకొని దాని మీద టాప్ కప్పుకున్నా కూడా ఆ టాప్ అంతా కూడా చింపేసి కుక్కలు చాలా వీర వ్యవహారం చేస్తున్నాయి. అయితే మున్సిపల్ అధికారులకు చాలాసార్లు చెప్పినా కూడా పట్టించుకోలేదనేది ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. మరి మున్సిపల్ అధికారులు వీధుల్లో వచ్చేసి ఇంటి పన్ను, కుళాయి పన్ను కట్టలేదని, మీరు పన్ను గిన కట్టకపోతే మీ కుళాయిలు కట్ చేస్తాం, మీ ఇంటిని మేము దావా వేస్తామని ఈ రకంగా ప్రజల్ని బెదిరిస్తున్నారు. కానీ ప్రజలకు సౌకర్యంగా చేద్దామనేటువంటి ఆలోచన లేదు. ఈరోజు కుక్కల వల్ల చాలామంది రాత్రిపూట ముసలి వాళ్ళు, పిల్లలు ఎవరు కూడా పోలేని వీధిలో పోని పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి 23వ వార్డు శ్రీరామ్ నగర్లో ఈ కుక్కల సమస్య లేకుండా, ప్రజలను ప్రమాదాలకు గురి కాకుండా, ప్రజల యొక్క ఆస్తిని నష్టం చేయకుండా ఈరోజు వాళ్ళ బైకులు, కార్లు అన్నీ కూడా ధ్వంసం చేస్తున్నాయి. కాబట్టి ప్రజలను కూడా కొరికి ప్రాణహాని చేస్తున్నాయి. కాబట్టి అందుకనే కమిషనర్ గారు వెంటనే చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మేము భవిష్యత్తులో ఈ సమస్య కింద పరిష్కారం కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలందరూ కూడా మున్సిపల్ కమిషనర్ దగ్గరికి తీసుకొని అక్కడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని ఈ కార్యక్రమం సందర్భంగా.
లో జిహెచ్ఎల్ చర్చి మరియు ఈ వాటర్ ప్లాంట్ లైన్లో ఇది ఒక్క లైన్లోనే దాదాపు 15 నుంచి 20 కుక్కల దాకా ఉన్నాయి. ఈ కుక్కలు ముఖ్యంగా వచ్చేసి చిన్నపిల్లలు ఇండ్ల నుంచి బయటకు వచ్చిన వెంటనే కొరకడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీధిలో బండ్ల మీద కొద్దిగా ఫాస్ట్గా పోయిన వెంటనే వాళ్ళ మీద కాళ్ళు పట్టుకొని కొరకడం కానీ ఇట్లా కొరికే సందర్భంలో దాదాపు అంటే 6 నుంచి 7 మంది దాకా కొరకడం జరిగింది ఈ మధ్యకాలంలో. అయితే సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు వచ్చినప్పటికీ ఈ కుక్కలు పట్టుకోవడానికి తూతూ మంత్రంగా వాళ్ళు వచ్చిన వెంటనే కుక్కలు వెళ్ళిపోతుంటాయి, ఏం లేవని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు అంటే 2-3 సార్లు వచ్చినా కానీ ఏ ఒక్క కుక్కను కూడా ఈ వీధిలో పట్టుకోలేదు. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే చర్య తీసుకొని కుక్కల్ని, ప్రజల్ని కుక్కల బారి నుండి కాపాడాలని శ్రీరామ్ నగర్ ప్రజలు కోరుకుంటున్నారు.